తల్లిని రీప్లేస్ చేయగలిగే ఒకే ఒక ప్రపంచంలోని అర్హత కలిగినది స్త్రీ అండి. మీ కాబోయే భార్య, లేదా మీరు పరిగ్రహించిన భార్య, మీ ఆలనాపాలన చూసుకునే భార్య, మీ మంచి చెడ్డలు, మీ యోగక్షేమాన్ని ఆలోచించే భార్య. అంత గొప్ప భాగ్యాన్ని ఇచ్చాడు కన్న తల్లి. ఏ తల్లి కడుపులో నుంచి అయితే మనం వచ్చామో ఆ కన్న తల్లి ఎంత మమకారాన్ని, ప్రేమని చూపిస్తుందో అలాంటి మమకారాన్ని ఇచ్చే మరలా మరొక స్త్రీయే నీ వివాహం చేసుకునే నీ భార్య. నీ బాధను పంచుకునేది, నీ కష్టాన్ని పంచుకునేది బంధం అండి. దేవుడు ఏర్పాటు చేసిన బంధం. కానీ ఎంతమంది భార్యలు ఇది గమనించగలుగుతున్నారు? చాలా మంది భర్తల కోసం ఆలోచించరండి. ఏమ్మా మీ భర్త సంగతి మరి ఇన్ని రోజులైంది కదా, అతను ఏం తింటున్నాడు? పర్లేదులేండి, ఏదో ఒకటి తింటాడు, ఎక్కడో దగ్గర ఉంటాడులేండి. భార్య భర్తల విషయం అసలు శ్రద్ధ ఉండదండి వాళ్ళకి. అంటే వాళ్ళ కన్నవారిపైన, ఇంటి వారిపైన, రక్త సంబంధుల పైన ఉన్న ఇంట్రెస్ట్ భర్తలపైన చూపించరు వాళ్ళు. స్త్రీలారా అలా చేయకండి. మీ భర్తలకు మీరే తల్లులు. వాళ్ళు ఏ దుఃఖ నివారణ పొందాలని, ఏ బాధను పంచుకోవాలని ఎవరితో చెప్పుకుంటాడు? స్నేహితులు తర్వాత. అంతకన్నా ముఖ్యంగా చేరదీసేది ఒక తల్లిలా భార్య మాత్రమే. బంధం అలాంటిది. ఇది మనుషులు ఏర్పాటు చేసిన బంధం కాదు ఇది. దేవుడు స్త్రీగా పురుషునిగా సృష్టించి ఇద్దరి మధ్యన ఈ వివాహం అనే వ్యవస్థను సృజించి జతపరిచాడు అంటే ఏంటి? కలిపాడు. నీకు సాటి అయిన సహాయం నా నామే.